Hi friends, A P police aspirants అందరికీ నమస్తేనండి. మనకు పోలీస్ నోటిఫికేషన్ అప్డేట్ అయితే మనకు రావడం జరిగిందండి. మూడు వందల నుండి నాలుగు వందల వార్డర్ పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. జైలు శాఖలో భర్తీకి త్వరగా సిద్ధం చేయాలంటూ మనకైతే ఈ రోజు ఈనాడు పత్రికా ప్రకటన ద్వారా వచ్చిన అప్డేట్ను మేము ముందుకు నేను తీసుకొచ్చానమాట. ఒకసారి క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకు పత్రికా ప్రకటన ద్వారా వచ్చిన అప్డేట్. ఏ చిన్న అప్డేట్ అయినా సరే అభ్యర్థుల ముందుకు తీసుకురావాలి, అది నా యొక్క బాధ్యత. కాబట్టి ప్రతి అభ్యర్థి కూడా క్లియర్గా చూసే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా నోటిఫికేషన్ నోటిఫికేషన్ అయితే మనకు త్వరలో రావ రావడం జరుగుతుంది. కాబట్టి అభ్యర్థులు అయితే ముందుగానే సిద్ధం కావాలి. ఇలాంటి అప్డేట్స్ ఏ చిన్న అప్డేట్స్ అయినా సరే వస్తున్నప్పుడు మన ప్రిపరేషన్ లెవెల్ స్పీడ్ పెంచాలి, ఓకేనా. అది ఎప్పుడు వచ్చేదనేది సెకండరీ, ఓకేనా. ఫస్ట్ ప్రైమరీ అయితే మనం ఎంత త్వరగా మనకు ప్రిపరేషన్, ఓకేనా. ఇప్పటివరకు అయితే ఆల్రెడీ రిజల్ట్ అయితే రావడం జరిగింది, కానిస్టేబుల్ రిజల్ట్ అయితే రావడం జరిగింది. వచ్చిన వాళ్ళైతే వెళ్తున్నారు ట్రైనింగ్కు, కానీ రాని వాళ్ళు ఒకటి రెండు మార్కులతో మిస్ అయిన వాళ్ళు బాధపడకుండా ఇలాంటి అప్డేట్స్ వచ్చిన ప్రతిసారి కూడా నెక్స్ట్ ఏజ్ లిమిట్ ఉన్న ఉంటే ఖచ్చితంగా దానికి వెంటనే ప్రిపరేషన్ రీస్టార్ట్ చేయండి. ఇంతకంటే ఎవరు ఏం చెప్పలేరు మిత్రులారా. ఈ యొక్క పాయింట్ని అభ్యర్థులు గ్రహించాలి, ఓకేనా. మరి చూసినట్లయితే ఇంకా అప్డేట్ ఏంటి అనేది కానీ ఒకసారి క్లి క్లియర్గా చూసినట్లయితే జైళ్ళ శాఖలో ఖాళీల భర్తీకి చర్యలు తీసుకోవాలంటూ హోంమంత్రి వంగలపూడి అనిత గారు అయితే మేడం గారు చెప్పడం జరిగింది. జైళ్ళ శాఖలో ఖాళీల భర్తీకి చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా జైళ్ళ శాఖలో ఖాళీల భర్తీకి చర్యలు చేపట్టనున్నట్లు హోంమంత్రి వంగలపూడి అనిత గారు వెల్లడించడం జరిగిందండి. సుమారుగా నలభై శాతం పైగా, ఓకేనా, సుమారుగా క్లియర్గా చూడండి, నలభై శాతానికి పైగా మనకైతే ఇక్కడ సుమారు నలభై శాతానికి పైగా ఖాళీలు ఉన్నాయంటూ అధికారులు చెప్పడం జరిగిందండి. అధికారులు ఆమె దృష్టికి తీసుకురాగా మొత్తంగా మూడు వందల నుండి నాలుగు వందల వార్డర్ పోస్టుల భర్తీకి ప్రతిపాదనలు అయితే సిద్ధం చేయాలని ఆదేశించడం జరిగింది. ఇన్ని పోస్టులు ఎందుకు ఉన్నాయంటే మనకు రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్ తర్వాత పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఇప్పటి వరకు ఖాళీగా చాలా అయితే ఈ యొక్క శాఖలో జైలు శాఖలు చాలా ఉన్నాయి. ఎస్ఐలో కావచ్చు, కానిస్టేబుల్స్లో కావచ్చు. కాబట్టి అభ్యర్థులు నెక్స్ట్ నోటిఫికేషన్లో అన్ని ఉద్యోగాలు రాబోతున్నాయి. ఏది సివిలు, ఏపీఎస్పితో పాటు ఏఆర్, ఫైరు, జైలు శాఖ, అదే కానిస్టేబుల్, వార్డర్ పోస్టులు, అదేవిధంగా ఎస్ఐలోనేమో డిప్యూటీ జైలర్ పోస్టులు, ఈ యొక్క అన్ని రకాల పోస్టులు అయితే ఉండబోతున్నాయని అభ్యర్థులు అయితే గ్రహించాలి ఈ యొక్క పాయింట్ ద్వారా, ఓకేనా. మరి చూసినట్లయితే జైళ్ళలోని పరిశ్రమలు యూనిట్లకు సాంకేతికతను జోడించి మరింత అభివృద్ధి చేయాలని దీనికోసం, అదేవిధంగా సిఎస్ఆర్ కార్పొరేట్ సామాజిక బాధ్యత నిధులను వినియోగించుకో వినియోగించుకోవాలని సూచించడం జరిగిందండి. ఈ విధంగా, ఓకేనా, ఈ యొక్క మీటింగ్లో భాగంగా నేనైతే ఈ యొక్క అంశాల గురించి అయితే మాట్లాడడం జరిగిందండి, ఓకేనా. మంగళగిరిలోని జైళ్ళ శాఖ ప్రధాన కార్యాలయంలో సోమవారం సమీక్ష నిర్వహించారు. ఈ యొక్క వార్డర్ పోస్టుల భర్తీకి ప్రతిపాదనలు సిద్ధం చేయాలంటూ ఆదేశించడం జరిగింది. సుమారుగా మూడు వందల నుండి నాలుగు వందల వార్డర్ పోస్టులు అయితే ఉన్నాయి. నలభై శాతం పైగా ఖాళీలు అయితే ఉండడం జరిగింది. అభ్యర్థులు ఈ విషయాన్ని గ్రహించాలి, ఓకేనా ఫ్రెండ్స్. క్లియర్గా అర్థమైంది కదా. నెక్స్ట్ నోటిఫికేషన్ మనకు అతి త్వరగానే రాబోతుంది. ఎప్పుడు ఏంటి అనేది నేను నెక్స్ట్ ఒక వీడియోలో క్లియర్గా మీకు ఎక్స్ప్లెనేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క చిన్న అప్డేట్స్ వచ్చినప్పుడు మనం చేయాల్సింది, ఇది నమ్మాలా వద్దా, ఇలాంటి పట్టించుకో, దయచేసి చెప్తున్నాను. ఇలాంటివి వచ్చినప్పుడు మనం అలర్ట్గా ఉండాలి. మనం నెక్స్ట్ రీస్టార్ట్, మన యొక్క ప్రిపరేషన్ అనేది రీస్టార్ట్ చేసి మన యొక్క సబ్జెక్ట్స్లో అన్నిట్లలో గ్రిప్ ఉందా లేదా అనేది మీ అభ్యర్థులందరూ కూడా గ్రహించాలి. ఈ యొక్క పాయింట్ని అయితే అభ్యర్థులు మర్చిపోవద్దు, ఓకేనా? ఇలాంటివి వస్తూ ఉంటాయి అప్డేట్స్. ఇలాంటివి వచ్చిన ప్రతిసారి నీ యొక్క ప్రిపరేషన్ స్పీడ్ లెవెల్ అనేది పెంచుతూ వెళ్ళ వెళ్ళాలి ఓకేనా ఫ్రెండ్స్? క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఏ చిన్న అప్డేట్ ఉన్నా కూడా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం నేను చేస్తాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా friends? Thank you, thank you so much.